నేత్రాశ, జీవపుడంబం. ఇప్పుడు హేరోదియా శరీరాశ ద్వారా అపవాది తన మీద దాడి చేశాడు. ఆ శరీరాశకు బానిస అయిపోయాడు. ఆ బంధకం నుంచి బయట రావడానికి తన వీలు కాలేదు. రెండోది నేత్రాశ. ఎప్పుడైతే తను నాట్యం ఆడుతా ఉందో ఆ యొక్క కళ్ళకు ఎంత విందుగా కనిపిస్తుందో. ఇప్పుడు చివరికి అనుకున్నాడు, నా నా రాజ్యంలో సగం మటుకు నీకు ఇచ్చేస్తాను అంటే కన్ను తృప్తిపరిస్తే సగం దాకా ఇచ్చేస్తారా? ఆలోచించండి. కన్ను తృప్తిపరిస్తే సగం దాకా ఇచ్చేస్తారంటున్నాడు. ప్రస్తుతం ఏం జరుగుతుంది? ప్రస్తుతం ఈరోజు మనుషులు లేకపోయినా మనం బ్రతుకుతాం, కానీ మన చేతిలో ఫోన్ లేకపోతే, ఇంటర్నెట్ లేకపోతే బ్రతకలేం. హేరోదుకి మనకేమైనా తేడా ఉందా? ఆలోచించండి. అయ్యో వద్దు బాబు, చూడొద్దు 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 అంటే కూడా ఈరోజు నీ నేత్రాలు ఏం చూస్తున్నాయో నీకు తెలుసు. ఇప్పుడు ఫోన్ లాక్కొని ఒకవేళ సీక్రెట్గా ఓపెన్ చేసి చూస్తే ఏం దృశ్యాలు ఉంటాయో నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు. లోకంలో శరీరాశ, రెండోది నేత్రాశ. ఈ రెండు బంధకాలకు బందీ అయిపోయాడు. ఇప్పుడు ఈ రెండు బంధకాలు, మొదటి బంధకమే బయటకు రాలేకపోతే ఇప్పుడు అది చివరికి చివరికి ఆయన పాపపు జారుడు స్థితి ఎలా అయిపోయిందంటే చివరికి శరీరాశకు బానిస అయిపోయాడు. దాని నుంచి హెచ్చరిస్తున్నప్పుడు బయటకు రాలేక ఇప్పుడు నేత్రాశకు కూడా బానిస అయిపోయాడు. అది సరిపోతున్నట్లు.